Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ప్రచారానికి ఆఖరి రోజు అయిన ఈ రోజు నెల్లిమర్ల మండలం సీతారామునిపేట గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఈవీఎంల ద్వారా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి చేయాలని, బడ్డుకొండ అప్పలనాయుడు గారిని శాసనసభ్యులుగా గెలిపించాలని, పార్లమెంటు సభ్యునిగా బెల్లాన చంద్రశేఖర్ గారికి మళ్లీ అవకాశం ఇవ్వాలని ఓటర్లను కోరడం జరిగింది. మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే సంక్షేమ పథకాలు అందుతాయని, మళ్లీ అతన్ని గెలిపించుకుంటామని ఓటర్లు చెప్పడం జరిగింది. బడ్డుకొండ అప్పలనాయుడు శాసనసభ్యులుగాను, పార్లమెంట్ సభ్యుని బెల్లాన చంద్రశేఖర్ గారిని ఫ్యాన్ గుర్తులకు ఓటేసి తప్పనిసరిగా గెలిపిస్తామని ఓటర్లు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో రేగాన శ్రీనివాసరావు, డైరెక్టర్ ఏపీ టూరిజం మరియు రాష్ట్ర ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి పాల్గొన్నారు.
మే 13వ తారీఖున జరుగుతున్నటువంటి శాసనసభ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరి నెల్లిమర్ల నియోజకవర్గం విజయనగరం పార్లమెంటుకి సంబంధించి మరి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈరోజు ఎన్నికల ప్రచారానికి ఆఖరి రోజు, సమయం మరి ముగించి ఉన్నది. కాబట్టి ఓటర్లకు వెళ్ళి వాళ్ళకు ఓటు వేసే విధానాన్ని కూడా చెప్పడం జరిగింది. ఓటర్లందరూ కూడా మరి నెల్లిమర్ల నియోజకవర్గానికి సంబంధించి బడ్డుకొండ అప్పలనాయుడు గారికి మొదట ఓటు ప్రాధాన్యతగా ఒకటో ఈవీఎం మిషన్లో ఒకటో నెంబర్ అని ఫ్యాన్ గుర్తు చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక ఈవీఎం మిషన్లో మూడో నెంబరు ఫ్యాన్ గుర్తు పార్లమెంటు సభ్యులైన బెల్లాన చంద్రశేఖర్ గారికి వేయాలని మరి ఓటర్లకు కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా ప్రజలందరూ కూడా ఎంతో సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ పథకాలన్నీ సాగించాలని ఎంతో ఆశపడుతున్నారు, అంతా సంతోషిస్తున్నారు. కాబట్టి రేపు 13వ తేదీన జరిగినటువంటి శాసనసభ పార్లమెంటు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకొని మరి మీకు ఇచ్చిన 2 ఓట్లను కూడా ఫ్యాన్ గుర్తుకు బడ్డుకొండ అప్పలనాయుడికి ఒకటి, అలాగే పార్లమెంటు సభ్యునిగా పోటీ చేసిన బెల్లాన చంద్రశేఖర్ గారికి ఆయనది మూడో నెంబరు మీద ఫ్యాన్ గుర్తు ఉంటుంది. ఒకటో నెంబర్లో మరి బ్యాలెట్ నెంబరు ఒకటిగా బడ్డుకొండ అప్పలనాయుడు గారిది ఫ్యాన్ గుర్తు. కాబట్టి వాళ్ళిద్దరికీ ఫ్యాన్ గుర్తులపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరాం. వారందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మాకు ఈ పథకాలన్నీ అందుతాయి, ఆయన వస్తేనే మా పిల్లల చదువులు కానీ, అలాగే అవ్వాతాతలకు పెన్షన్లు కానీ, చేదోడు ఆసరా డబ్బులు కానీ అక్కా చెల్లెమ్మలకు ఇవ్వడం జరుగుతుందని, మేమేమి కల్లిబుల్లి మాటలు చెప్పే వారికి ఇప్పుడు మేము ఓట్లు వేయమని ప్రజలు ఇప్పుడుగా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఓట్లను, మీ యొక్క ఓటును సద్వినియోగం చేసుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని, ఈ నియోజకవర్గానికి మరి మన బడ్డుకొండ అప్పలనాయుడు గారిని శాసనసభ్యునిగా ఎన్నుకోవాలని, పార్లమెంటు సభ్యునిగా బెల్లాన చంద్రశేఖర్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను, ఓటర్లను కోరడం జరిగింది. జై జగన్.